ఏపీ తెలంగాణ రైతులకు నమస్కారం అండి. నా పేరు వచ్చి శేఖర్ అండి, Sekhar dairy farm. మా దగ్గర ప్యూర్ క్వాలిటీ ముర్రా గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. అలాగే ఈ వేసవికాలంలో ముర్రా జాతి గేదెలు అయితే రేట్లు కూడా కొద్దిగా తగ్గడం జరిగిందండి. రైతులు ఎవరన్నా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోవచ్చండి, అందుబాటులో ఉన్నాయండి. పాలు కూడా మీరు మా ఫామ్లోనే రెండు లేదా మూడు పూటలు ఇక్కడే పాలు చెక్ చేసుకోండి. మీకు రేటుకి అనుకూలంగా పాలు ఇస్తేనే మీరు గేదెలను అయితే తీసుకోవచ్చండి. పాలు పూటకి ఆరు నుంచి ఏడు ఎనిమిది లీటర్ల పాలు అవి ముర్రా గేదెలు అయితే ప్రజెంట్ ఇప్పుడు ఉన్నాయండి. అలాగే రేట్లు కూడా తొంభై వేల నుంచి లక్ష, లక్ష పది, లక్ష ఇరవై ఆ రే ఆ రేంజ్లో పడతాయండి రేట్లు అయినాయి. మీరు ఇక్కడ పాలు అవి రెండు పూటలు లేదా మూడు పూటలు చెక్ చేసుకోండి, గేదెలను అయితే తీసుకోవచ్చండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బురుగుపూడి గ్రామం అండి మా డైరీ ఫామ్ అడ్రస్. అలాగే మీరు గేదెలను తీసుకున్న ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల వరకు మీకు గేదె గ్యారంటీ ఉంటుందండి. ఈ లోపల మీకు పాలు ఏమన్నా తగ్గినట్లు గట్రా అనిపిస్తుంది కనుక మీరు గేదెని తీసుకుని వేరే గేదెని తీసుకోవచ్చు. అంటే గేదెని మార్చి వేరే గేదెని మేము ఇవ్వడం జరుగుతుందండి. వాపస్ కూడా మేము ట్వంటీ ఫైవ్ డేస్ ఇస్తా టైం ఇస్తామండి మేము.